Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట జిందాల్ భూ నిర్వాసితుల పట్ల పోలీసులు మరియు అధికారులు తీరుపై ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం అభివృద్ధి పనులు పేరుతో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల భూములు ఎప్పుడూ పోలేదని, ఎప్పుడూ పేదవాడి భూములు మాత్రమే పోతున్నాయని ఆరోపించారు. ప్రభుత్వాలు పట్టించుకోకపోనప్పటికీ జిందాల్ నిర్వాసితులకు కోర్టు మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్ల ద్వారా న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఒక మంత్రిదో లేదా ముఖ్యమంత్రి గారి భూములు గట్రా పోవు, వాళ్ళ భూములు పక్క నుంచి వెళ్ళిపోతుంది. ఈ కంపెనీ అంతా హైవేలన్నీ కూడా మా నాయకుల భూములు పక్క నుంచి వెళ్తూ ఉంటాయి. పేదవాడి భూములు తీసుకొని ఈ కంపెనీలకి అయితే అన్ని అసైన్ భూములు తీసుకొని పేదవాడు కడుపులు కొడతా ఉన్నారు. ఈరోజు సుమారు ఇక్కడ ఎస్టీ కమిటీలో చెప్పాను నేను, సుమారు 240 మంది ఎస్టీ రైతులు ఉన్నారండి. అలా భూమి అంతా కూడా 247 ఎకరాలండి. మనిషి ఎకరా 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 ఉన్నవాళ్ళు ఈరోజు ఆ భూమి పోయింది, వాళ్ళు కడుపు కొట్టారు, వాళ్ళకి అన్యాయం చేశారు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్తే నిజంగా ఇది వాస్తవం, ఎందుకు ఇంత అన్యాయం జరిగింది, నేను అక్కడికి వచ్చి గ్రామ సభ పెడతానని ఆయన చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషం. ఖచ్చితంగా మా రైతులందరికీ కూడా ఏదైతే జిందాల్ మోసం చేసిన రైతులు ఉన్నారో, ప్రభుత్వం రైతుల పట్ల బాధ్యత లేకపోయినా మరి కమిషన్స్ అయినా బాధ్యత పడతాయి, లేకపోతే హైకోర్టు నుంచి కూడా పాజిటివ్ ఆర్డర్ వస్తుందని మేమైతే ఎదురు చూస్తూ ఉన్నాం. మరి ఇది ప్రజలకు తెలియాలని చెప్పి ఈరోజు ఈ పత్రికా సమావేశం ద్వారా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తా ఉన్నాం.